హాయ్ ఫ్రెండ్స్, పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక తినడానికి ఏదైనా స్పెషల్గా చెయ్యమని అడిగినప్పుడు చుక్క నూనె నెయ్యి లేకుండా ఇలా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. ఒక బౌల్లో ఒక స్పూన్ చక్కెర వేస్తున్నాను, ఒక స్పూన్ పాలపొడి కూడా వేశాను. ఆ క్లిప్పింగ్ మిస్ అయింది. పాలపొడి చక్కెర మొత్తం కలిసే వరకు ఒక కప్పు పాలు వేస్తున్నాను. కాచి చల్లార్చిన పాలు వేసి కలుపుకున్నాక ఒక కప్పు గోధుమ పిండి వేసి మనం చపాతీ పిండి ఏ విధంగా కలుపుకుంటామో అదే విధంగా కలుపుకోవాలి. పాలు సరిపోకపోతే మరికొద్దిగా వేసుకొని ఇలా చపాతీ ముద్దలా కలుపుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తున్నాను, పిండి బాగా నానిపోయింది. ఈ పిండి ముద్దను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. మనం కట్ చేసిన వాటన్నింటినీ ఇలా రౌండ్ బాల్స్లా రెడీ చేసుకుంటూ చపాతి బండ పైన పెట్టుకుంటూ చిన్న చిన్న పూరీలా రెండు చేతులతో నొక్కుకోవాలి. మిగతా పిండి ముద్దలన్నింటినీ ఇలా రౌండ్ బాల్లా రెడీ చేసుకుంటూ చపాతి బండ పైన పెట్టుకుంటూ చిన్న చిన్న పూరీలా అన్నింటినీ ఇదే విధంగా రెడీ చేసుకోవాలి. ఇలా చిన్న సైజు పూరీలా చేసుకున్న తర్వాత మనకు నచ్చిన ఏదైనా చాక్లెట్ తీసుకుంటే సరిపోతుంది. చాక్లెట్ను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఒక్కొక్క ముక్కను మనం చిన్న పూరీలా రెడీ చేసుకున్నాం కదా, ఆ పూరీలపైన మనం కట్ చేసుకున్న చాక్లెట్ ముక్కల్ని పెట్టుకొని రెండు సైడ్ల ఎడ్జులను దగ్గరగా నొక్కుకుంటూ మనం కజ్జికాయలు ఏ విధంగా రెడీ చేసుకుంటామో అదే విధంగా రెడీ చేసుకోవాలి. రెండు చివరలు విడిపోకుండా కొద్దిగా ఎక్కువగానే నొక్కినట్టుగా చేసుకుంటూ అన్నింటినీ ఇదే విధంగా కజ్జికాయల్లా రెడీ చేసుకోవాలి. ఇలా అన్నింటినీ రెడీ చేసుకొని పైనుంచి ఒక తడి క్లాత్ వేస్తున్నాను, ఎందుకంటే పిండి ఆరినట్టుగా అవుతుంది కాబట్టి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి కడాయిలో ఒక లీటర్ నీళ్లు వేసుకుంటున్నాను. నీళ్లు బాగా మరగనివ్వాలి. ఈ నీళ్లు బాగా మరిగేటప్పుడు మనం రెడీ చేసుకున్న చాక్లెట్ కజ్జికాయలు వేసి మరుగుతున్న నీళ్ళల్లో ఒక పది నిమిషాల పాటు ఐ ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. పది నిమిషాల పాటు ఐ ఫ్లేమ్లో ఉడికించుకుంటే సరిపోతుంది. పది నిమిషాల తర్వాత రెడీ అయిన కజ్జికాయలన్నింటినీ ఒక క్లాత్ పైన తీసుకుంటున్నాను. చుక్క నూనె నెయ్యి లేకుండా చేసిన చాక్లెట్ కజ్జికాయలు రెడీ. పిల్లలు ఏదైనా స్పెషల్గా చెయ్యమని అడిగినప్పుడు ఇలా చాక్లెట్తో కజ్జికాయలు చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ చాక్లెట్ కజ్జికాయ వీడియో గనక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.